ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని టెలివిజన్ యాజమాన్యం మొత్తం హంగులు ఆర్భటాలు చేస్తూ రియాలిటీ షోలను కండక్ట్ చేస్తున్నారు. ఇక అందులో భాగంగానే బిగ్ బాస్ షోకు ప్రేక్షకుల్లో మంచి గుర్తింపును సంపాదించుకుంది. గత 8 సీజన్లుగా ప్రేక్షకులను అలరిస్తూ వస్తుంది. కాబట్టి ఇప్పుడు 9వ సీజన్ కోసం రంగం సిద్ధం చేసుకుంది. ఆ విషయం మనకు తెలిసిందే. ఇక అందులో భాగంగానే అగ్ని పరీక్ష అంటూ సామాన్యులకు సైతం ఈ షోలో భాగం చేయబోతున్నారు. మరి అందులో ఎవరైతే తమ సత్తా చాటుకుంటారో వాళ్లను మాత్రమే బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇప్పించాలని ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇక ఇలాంటి సందర్భంలోనే 45 మంది కంటెస్టెంట్లతో అగ్ని పరీక్ష అనే షోను అయితే రన్ చేస్తున్నారు. మరి ఇందులో సత్తా చాటుకున్న కేవలం 5 మందిని మాత్రమే బిగ్ బాస్ హౌస్ లోకి తీసుకుంటారనే విషయాన్ని కూడా జడ్జెస్ చాలా స్పష్టంగా తెలియజేశారు. ఇక ఇదిలా ఉంటే ఆర్మీ పవన్ కళ్యాణ్ అనే కంటెస్టెంట్ చాలా తెలివిగా గేమ్ అయితే ఆడుతున్నాడు. రీసెంట్ గా జరిగిన 4th episode లో ఫుడ్ అంటే బాగా ఇష్టం ఉన్న ఆర్మీ పవన్ కళ్యాణ్ ఒకసారి స్టేజ్ మీదకి రా అని abhijeeth పిలవగానే ఆయన స్టేజ్ మీదకి వచ్చాడు. ఇక నీతో పాటు పోటీ పడే కంటెస్టెంట్ ఎవరో నువ్వే సెలెక్ట్ చేసుకో అనగానే పవన్ కళ్యాణ్ అడగ్గా ఆయన అబూను సెలెక్ట్ చేసుకున్నాడు. స్వతహాగా బాడీ బిల్డర్ అయిన అబూను సెలెక్ట్ చేసుకోవడంతో వాళ్ళిద్దరికీ పోటీ ఏంటి అని అందరూ ఆశ్చర్యపోయారు. మొత్తానికైతే వీరిద్దరిని చూసిన జడ్జెస్ ఇద్దరి వెయిట్ చూశారు. అందులో ఒకరు 72, మరొకరు 73 ఉన్నారు. ఇక ఇప్పుడు కాంపిటీషన్ ఏంటి అనుకుంటున్నారు అని abhijeeth అడగ్గా అందులో అబు ఏదైనా వెయిట్ లిఫ్టింగ్ ఉండొచ్చు అని సమాధానం చెప్పాడు. కానీ ఆర్మీ పవన్ కళ్యాణ్ మాత్రం ఫుడ్ కు సంబంధించిన ఏదో పోటీ ఉండబోతుందని క్లారిటీగా చెప్పేశాడు. అయితే abhijeeth స్టార్టింగ్ లో బిగ్ బాస్ కి వెళితే ఫుడ్ బాగా తినొచ్చు అంటూ సమాధానం చెప్పిన పవన్ కళ్యాణ్ ను స్టేజ్ మీదకి రా అని స్పెషల్ గా పిలిచారు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఫుడ్ కి సంబంధించిన గేమ్ ఆడబోతున్నామని తెలుసుకుని కాంపిటేటర్ గా ఎవరైనా సెలెక్ట్ చేసుకుంటావని చెప్పినప్పుడు అబును సెలెక్ట్ చేసుకున్నాడు. కారణం ఏంటంటే ఫుడ్ కి సంబంధించిన గేమ్ ఆడితే అబు ఎక్కువగా తినలేడు. ఎందుకంటే అబు బాడీ బిల్డింగ్ చేస్తున్నప్పుడు కాబట్టి అతను చాలా సెలెక్టెడ్ గా ఫుడ్ తీసుకుంటాడు. డైట్ ఫాలో అవుతూ ఉంటాడు కాబట్టి ఒక్కసారిగా హెవీ ఫుడ్ అయితే తినలేడు. పవన్ కళ్యాణ్ గెస్ట్ చేసినట్టుగానే ఫుడ్ కాంపిటీషన్ పెట్టారు. ఇక ఈ పోటీలో పవన్ కళ్యాణ్ మాత్రం హెవీగా తిన్నాడు. ఇక ఇద్దరి వెయిట్ చూసుకుంటే పవన్ కళ్యాణ్ ఇంతకు ముందున్న వెయిట్ కంటే 1 కేజీ పెరిగాడు. అబు మాత్రం 1 కేజీ పెరగలేకపోయాడు. దాంతో ఈ టాస్క్ లో పవన్ కళ్యాణ్ గెలుపొందినట్టు నిర్ణయించారు. మొత్తానికైతే ఆర్మీ పవన్ కళ్యాణ్ ఇక్కడ తను గెలవడానికి ఒక ట్రిక్ వాడి అబును సెలెక్ట్ చేసుకున్నాడు. అక్కడే అతను సక్సెస్ అయ్యాడని చాలా మంది అభిప్రాయపడుతున్నారు.